అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సంధ్యా దీక్షిత్. నేను Gynaecologist ని. నేను లాలిత్యం ప్రాగ్మా హాస్పిటల్ తరఫు నుంచి మాట్లాడుతున్నాను. 2.5 years ఉండాలి. 24 months conception to delivery 24 months ఉండాలి. WHO చెప్పింది. Delivery to next conception
2 years. So ఎందుకని బేసిక్గా 2 years?
2 years. ఎందుకని అంటే మళ్ళీ ఈ గర్భకోశము, దాని రక్త ప్రసరణ, దాని సంకోచ వ్యాకోచాలు, దాని మజిల్ పవరు అన్నీ నార్మల్గా రావటానికి, ఎట్లయినా 100% నార్మల్ రాదు, కనీసం 90% నార్మల్ వచ్చి ఇంకొక బిడ్డని కనే శక్తి దానికి రావాలి అంటే కనీసం 2 సంవత్సరాలు జరగాలి. లేకపోతే అది ఒకటి వీక్ అయిపోవడం ఒకటి, తర్వాత అందులో ఉండే బిడ్డ పెరుగుదల పైన కూడా దాని ప్రభావం ఉండే అవకాశం ఉంటుంది. అండ్ తల్లి ఆరోగ్యం పైన కూడా ప్రభావం ఉంటుంది. అనీమియా వస్తుంది, ఇతరత్ర లోపాలు వస్తాయి. తర్వాత అలాంటి వాళ్ళకి నార్మల్ డెలివరీస్ అయ్యే సమయంలో బ్లీడింగ్ అయ్యే అవకాశం ఉంటుంది, PPH అయ్యే అవకాశం ఉంటుంది.